హలో అండి, welcome back to one more vlog. మరో రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి వలలు కుట్టే వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు వచ్చి అయితే త్రీ డేస్ అలా అవుతుంది. ఇంకా వాళ్ళకైతే టీ పెట్టి ఇచ్చేస్తున్నాను. వాళ్ళైతే టీ పెట్టిచ్చేయమ్మా, టిఫిన్కి కాస్త లేట్ అయినా పర్వాలేదు అనేసరికి ఇంకా ఎర్లీగానే ఇచ్చేస్తున్నాను. టిఫిన్ ఇచ్చిన తర్వాత టెన్ టెన్ థర్టీకి అలా మళ్ళీ టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తాను. వలలైతే కుట్టించి టూ మంత్స్ అలా అవుతుంది. మళ్ళీ చినిగిపోయాయి అని మా వారు ఫోన్ చేసేసరికి వాళ్ళు వచ్చారు. చెరువులో కర్రలు మోళ్ళు ఉంటాయి, అవి పట్టేసి వలలు అయితే చినిగిపోతాయి, వాటర్లో కనబడవన్నమాట. ఇలానే చినిగిపోయిన ప్రతిసారి టూ మంత్స్కి త్రీ మంత్స్కి కుట్టిస్తామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వాకలు అయితే ఊడ్చేస్తున్నాను. ఈలోపు అయితే ట్యాప్ వాటర్ అయితే వచ్చాయి, అవి పడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ముందు రోజు ఈవినింగ్ రైస్ కడిగిన వాటర్ అయితే ఒక బకెట్లో పోసి ఉంచాను. ఆ రైస్ వాటర్ అయితే మొక్కలకు పోసేస్తున్నాను. ఇలా రైస్ వాటర్ పోస్తున్నప్పటి నుంచి మొక్కలకు చిన్న చిన్న పిలకలు రావడం మొదలయ్యాయి. ఇంకా అన్ని మొక్కలకైతే పోసేస్తున్నాను. మొక్కలకు పిలకలు వచ్చి పెద్దగా అయిన తర్వాత వేరే కుండీలోకి వేస్తాను. అన్ని మొక్కలకి రైస్ వాటర్ అయితే సరిపెట్టేస్తాను. లేదంటే మాత్రం ఈ మొక్కకు తక్కువ వచ్చాయి వాటర్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఈ లోపు అయితే మా పెద్ద అత్తయ్య చేపలు తీసుకొచ్చారు. ఇంకా వలలు కుట్టిస్తున్నాం కదా, వాళ్ళు కర్రీ వండొచ్చులే అనేసి తీసుకుంటున్నాను. మా పెద్ద అత్తయ్య పళ్ళెంలో వేసిన చేప అయితే జలుగు చేప అన్నమాట. ఇంకా ఒక జలుగు చేప, అలానే కొన్ని చైనా గురకలు తీసుకున్నాను. మా పెద్ద అత్తయ్య అయితే చేపలు, రొయ్యలు, పీతలు టూ డేస్కి త్రీ డేస్కి తీసుకొచ్చి అమ్ముతారు. ఇంకా ఇక్కడైతే నీళ్లు చిమ్ముకుని ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ముగ్గు అయితే చిన్నగానే పెడుతున్నాను. మా పాపకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, అలానే టిఫిన్ ప్రిపేర్ చేయాలి, అంట్లన్నీ కూడా తోమాలి, ఒక ప్రక్కనేమో చేపలు క్లీన్ చేయాలి. ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ క్లీన్ చేయాలని చూపిస్తున్నాను. ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఇప్పుడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. మా పాపకైతే ఇచ్చేస్తున్నాను. మా టిఫిన్కి అయితే పెసరట్లు ప్రిపేర్ చేశాను. ఒక ప్రక్క స్టవ్ మీద అయితే మా పాపకి వెజిటేబుల్ రైస్ ప్రిపేర్ చేసాను. మా పాప అయితే అంట్లు తోమే గ్యాప్లో అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంది. వాళ్ళకైతే టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించేశాను. వాళ్ళైతే వీడియో తీస్తున్నావమ్మ అనేసరికి నవ్వుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపలు అయితే తీసుకుని అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అమ్మ అయితే చేపలు చేయడానికి హెల్ప్ చేస్తుంది. అమ్మ అయితే చేపలు చేస్తుంది, నేనైతే తోముకుంటాను. అమ్మ అయితే మీ అందరికీ కూడా హాయ్ చెప్తుంది.
అమ్మ అయితే అక్క వాళ్ళు తీసుకున్న చేపలు నేను తీసుకున్నా కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చేపలన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇంటికైతే వచ్చేస్తున్నాను. అమ్మ అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తానని వస్తుంది నాతో పాటుగా. నేనైతే మా ఇంటికి రామ్మ అనేసరికి మీ ఇంటికి అయితే మధ్యాహ్నం వస్తానులే, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తానని వెళ్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ అయితే కుక్ అవుతుంది. కర్రీకి అయితే జలుగు చేప పులుసు పెడుతున్నాను. ఈ జలుగు చేప మాత్రం మెత్త మెత్తగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే రూమ్స్ అన్నీ ఊడ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. వాళ్ళకైతే టీ ఇచ్చేసి క్రిందకు వచ్చేసరికి కోతులు అయితే వచ్చాయి, అవే చూపిస్తున్నాను. ఇంకా ఈ లోపు అయితే మా వారు కూడా వాళ్ళ పని నుంచి వచ్చేసారు. మాకైతే మెయిన్ రోడ్డు కాస్త ఎడంగా ఉంటుంది. అక్కడ నుంచి వల మూటలు అయితే ఇలా మోసుకొస్తారు ఇంటికి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.